Hi friends, welcome back to SSD embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఉర్మిళ నగర్ మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు ఈ డిజైన్ అండ్ రీస్టాక్ చేయడం జరిగిందండి. డిజైన్ వచ్చేసి పర్పుల్ కలర్ మీద గ్రీన్ గోల్డ్ కాంబినేషన్తో చేయడం జరిగిందండి. బ్యాక్ మొత్తం చిన్న కట్ వర్క్ వస్తుంది ఈ విధంగా. బ్యాక్ మొత్తం గోల్డ్ కలర్తో ఈ విధంగా బుటీస్ ఇవ్వడం జరిగిందండి. అదే విధంగా హ్యాండ్ చూసినట్లయితే ఎల్బో లెంత్ ఇచ్చామండి. షార్ట్ కావాలంటే షార్ట్ హ్యాండ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ కూడా మనకి ఏంటంటే ఈ విధంగా ఇచ్చాము. మీకు ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్కి, లేదా నార్మల్ కావాలంటే నార్మల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీటర్ బావు క్లాత్ ఉంటుందండి. జస్ట్ 400 రూపీస్. ఇది అనేది డిజైన్ ఆల్రెడీ చేసామండి. ఎక్కువగా రెస్పాన్స్ బాగుండడం వల్ల కలర్ కాంబినేషన్స్ అందు మళ్ళీ రీస్టాక్ చేయించడం జరిగింది. ఫ్రీ బుకింగ్స్ అనేది తీసుకున్నామండి. మెరూన్ కలర్ మీద వచ్చేసి క్రీము గోల్డ్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రైడల్గా యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Single బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఏపీ తెలంగాణ వచ్చేసి 50 రూపీస్ అండి. అదర్ స్టేట్స్కి అయితే 100 రూపీస్ ఉంటుందండి. బాటిల్ గ్రీన్ మీద వచ్చేసి పర్పుల్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ అయితే ఆల్రెడీ 500 పీసెస్ చేయించడం జరిగింది. 300 ఫ్రీ బుకింగ్స్ ఆల్రెడీ పంపించడం జరిగింది. ఓన్లీ 200 పీసెస్ ఉన్నాయండి. బ్లాక్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. మీరు ఒకటి బుక్ చేసుకున్నట్లయితే ఓపెనింగ్ వీడియో అవసరం లేదండి. 2 or more than book చేసుకున్నట్లయితే మాత్రం కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలండి. అలా ఉంటేనే మీది ఏదన్నా ప్రోడక్ట్ అనేది మిస్ అయినా కానీ మేము పంపించగలం. పింక్ కలర్ మీద వచ్చి గ్రీన్ గోల్డ్ కాంబినేషన్. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టేవి ఆఫర్స్ కానీ గివ్ అవేవి కానీ మీకు ఏదన్నా పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయండి. మీరు అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నావీ బ్లూ మీద వచ్చేసేసి పింక్ గోల్డ్ కాంబినేషన్. అలాగే నెక్స్ట్ వీక్లో ఏంటంటే 200, 250, 300 వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఆల్రెడీ. మీకు అనేది అప్డేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పర్పుల్ కలర్ మీద వచ్చేసేసి blue colour or gold colour combination. ఇవి ఎక్కువ పట్టు శారీస్కి ఈ కలర్ కాంబినేషన్స్ వస్తుంటాయండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి పర్పుల్ గోల్డ్ కాంబినేషన్. ఇవే కాకుండా న్యూ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కొంతమంది అడిగారు లావెండర్ కలర్స్ అలా కలర్ కాంబినేషన్స్, అలా కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్లో ఆల్రెడీ ఏంటంటే ఎక్కువగా ఏదైతే అడిగారో ఆ డిజైన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. రాయల్ బ్లూ మీద వచ్చేసి పింక్ గోల్డ్ కాంబినేషన్.
మీకు ఏదన్నా ఎక్కువగా అడిగినట్లయితే కామెంట్ రూపంలో తెలిసిన పెట్టినట్లయితే ఆ డిజైన్ అనేది అంటే ఈ మేము రెగ్యులర్గా చేసే డిజైన్లో ఆ కలర్ అనేది యాడ్ చేయడం జరుగుతుందండి. రెడ్ కలర్ మీద వచ్చేసేసి గోల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అదేవిధంగా వైలెట్ కలర్ మీద వచ్చేసేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా మనం ఎల్బో లెంత్కి ఇవ్వడం జరుగుతుందండి. మీకు షార్ట్ కావాలంటే షార్ట్, ఎల్బో లెంత్ కావాలంటే ఎల్బో లెంత్ యూజ్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ మీద వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్, థిక్ గ్రీన్ అంటాం కదండి, థిక్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్తో చేయడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.